Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, ఇప్పటి వరకు మీరు చూసిన వెరైటీ వచ్చేసి సుమన్ సీడ్స్ వాళ్ళది స్వర్ణముఖి అనే తేజ వెరైటీ. పంట అయితే మంచి క్వాలిటీ మీద ఉంది. బ్లాక్ ట్రిప్స్ కానీ అటువంటిది ఏమి లేదు. ఒక 1% అక్కడక్కడ ఒక బొబ్బరి మొక్కలు కానొస్తూ ఉంది. ఫీల్డ్ అయితే బాగుందని చెప్పి జస్ట్ ఎంట్రన్స్లో ఇది యాడ్ చేయడం జరిగింది. ఇకపోతే సబ్జెక్ట్కి వస్తే మిర్చి తోటలో వచ్చేసి బ్లాక్ ట్రిప్స్ సబ్జెక్ట్ మీద మనం 2 డేస్ క్రితం అసలు అది ఎలా కంట్రోల్ చేయాలి, ఏ విధంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో 30 నుంచి 35 క్వింటాలు ఏ విధంగా దిగుబడి వస్తుంది అని చెప్పి మనం ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయాలి అని చెప్పి వీడియో చేయడం జరిగింది. మీరు కనుక చూడకపోతే మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకొని ఆల్ అనే ఆప్షన్ తీసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ చేయడానికైతే మీరు ఎప్పుడైతే బ్లాక్ ట్రిప్స్ ఉన్నాయని గుర్తించారో పెద్ద మందులు కొట్టుకోండి అని చెప్పాం. పెద్ద మందులకు కూడా అందులో ఏది కూడా దోమకు పనిచేయదు. పెద్ద మందులు అంటే ఎక్స్పోనస్, ఎలక్టో, సిమోడిస్, గ్రాసియా, షెన్వా, అల్టిమేర్, ఈ జీవాగ్ర వాళ్ళది అల్టిమేర్, ఇవన్నీ సేమ్ సబ్జెక్టు. పురుగుకు పనిచేస్తాయి, అలాగే నల్లి మీద పనిచేస్తాయి, త్రిప్స్, మైట్స్, బ్లాక్ ట్రిప్స్ మీద పనిచేస్తాయి. కొంచెం వచ్చే ఆకు క్వాలిటీగా వస్తాయి. బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయిన మొక్కలైతే సరిగా రావు. బ్లాక్ ట్రిప్స్తో ఎఫెక్ట్ అయిన మొక్కలైతే ఎర్రగా వచ్చి ఇగుర్లు ఎర్రగా మాడిపోతూ ఉంటాయి. అలాగే తలభాగం కుచ్చులా ఉంటుంది అనమాట. తలభాగం కుచ్చులా ఉంటుంది. వాటిని కంట్రోల్ చేయడానికి వచ్చేసి ఈ పెద్ద మందులు కొట్టుకోవాలి. వెంటనే బ్లాక్ ట్రిప్స్ని గుర్తించంగానే వాటిలోకి ఏదైనా దోమ మందు కలిపి కొట్టుకోవాలి. వాటిలో దోమ మందు దోమకి పనిచేయదు, పురుగుకి అలాగే త్రిప్స్కి, మైట్స్కి, బ్లాక్ ట్రిప్స్కి మాత్రమే పనిచేస్తుంది. కొంచెం గ్రోత్ వస్తాయి. ఆ గ్రోత్ మీద బొబ్బర రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దోమ మందు కలిపి కొట్టుకోండి. పోలీస్ టెక్నికల్ కలిపి కొట్టుకోవచ్చు, కొంచెం దోమ మందు ఉంటుంది అందులో. అలాగే సూపర్ కాన్విడారు, అలాగే సెఫీనా, ఎఫికాను, జింగాలా కానీ క్లాస్టో కానీ ఈ విధంగా అది చాలా టూ మచ్ కాస్ట్ ఉంటాయి. కాబట్టి అది చూసి కొట్టుకోండి, బొబ్బరి రాకుండా. ఎప్పుడన్నా ఒక డోస్ ఒక 4-5 సార్లకు ఒకసారి ఒక డోసు కొట్టుకోవచ్చు. ఈ పెద్ద మందులు ఏవైనా సరే 3-4 డోసులకు ఒకసారి అప్లై చేయండి. ఎక్స్పోనస్ పోలీస్ కొట్టారనుకోండి, అందులోకి అది కొట్టిన తర్వాత ఒక 2 డోసులు కానీ 3 డోసులు కానీ కొట్టండి. అప్పుడు మీకు పంట క్లారిటీగా గ్రోత్ రావటం కానీ, ఆ పూతలో నల్లి డ్యామేజ్ చేయకుండా ఉంటాయి, పూర్తిగా పావు డ్యామేజ్ చేయకుండా పంట యథావిధిగా వస్తా, ఫ్లవరింగ్ వస్తా, కాయ అవుతా ఉంటే కనుక 2 డోసులు ఏమన్నా 2 డోసులు. సపోజ్ మంచి డోసులు నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కేఫనో ఫాస్మిట్ కాంబినేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే రోగారాను అక్టారా 75% బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా తక్కువ ఖర్చులో. అలాగే డిసైడ్ అనే ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుంది, ధనుక డిసైడ్. ఇలా ఒక 2 డోసులు కొట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్పెనస్ కొట్టారు కదా, తర్వాత అలెక్టో కొట్టుకోండి. అలెక్టో కానీ, అల్టిమేర్ కానీ, షిన్వా కానీ, గ్రాసియా కానీ అలా ప్రతి 2-3 డోసులు ఒకసారి పెద్ద మందు ఉండేలా చూసుకోండి. ఆ విధంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మిర్చి తోటలో నీళ్ల తడి ఆపొద్దు, నీళ్లు కంటిన్యూగా పెడుతూనే ఉండండి. ఆరుదళ్ళు మరీ బెట్ట వాతావరణానికి అయితే తీసుకురావద్దు. మీకు కాపుకి వంచాలి అనుకున్నప్పుడే కొద్దిగా బెట్టకు పెట్టండి, ఆ ఫ్లవరింగ్ కాస్త కిందగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి డోసులో కూడా న్యూట్రియన్స్ మాత్రం కంపల్సరీ యాడ్ చేయండి, నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. బ్రహ్మాండంగా వచ్చే ఫ్లవరింగ్ కానీ, ఈ ఫ్లవరింగ్ కింద అవుతూ ఉంటుంది. బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయితే మాత్రం పూతలు తొందరగా డ్రాప్ అవుతూ ఉంటాయి. ఈ న్యూట్రియన్స్ కనుక ప్రతి డోసులో మనం యాడ్ చేస్తే పూతలు డ్రాప్ అవ్వకుండా బ్రహ్మాండంగా పూతలు పింద అవుతూ ఉంటాయి. అలాగే కాపు సెట్ అవ్వాలంటే మాత్రం ఈ ట్రేసరు 2 సార్లు కొట్టుకోండి, 10 రోజులు గ్యాప్ ఇచ్చి. ఇది కొంత సన్నపురుగుకి కొంచెం బ్లాక్ ట్రిప్స్ మీద కూడా కొంత పనిచేస్తుంది. అలాగే మీరు బయో కంపెనీలకు సంబంధించి ఎక్సాడోస్ సబ్జెక్టులో రీజెంట్ కానీ పోలీస్ కాంబినేషన్ కానీ, రీజెంట్ కానీ పోలీస్ కాంబినేషన్ ఎక్సాడోస్ ఏ బయో కంపెనీ అయినా సరే ఒక డోసు ఎప్పుడన్నా ఒకసారి కాంబినేషన్ వాడుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనకు ఫస్ట్ సారి నల్లి వచ్చినప్పుడైతే నేను అచ్చం గుంటూరు మందులని వాడటం జరిగింది. అచ్చం ఆర్గానిక్ బయో ప్రోడక్ట్లే, వాటిలో ఏంటంటే ఎక్కువ అమినో యాసిడ్స్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే పంట కూడా రికవర్ అయింది. వెనక చిక్కి ఏం కాదు, గత అక్టోబర్ కానీ నవంబర్లో కానీ బొబ్బరి ఎక్కువ వస్తుంటుంది, దోమ వల్ల బొబ్బరి వస్తూ ఉంటుంది. దాన్ని ఆ సందర్భంలో అయితే బయోలు వాడకూడదు, కానీ బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అంటే 2-3 డోసులకు ఒకసారి వాడవచ్చు. అందులో కూడా ఎక్స్ట్రా డోస్ బాగానే పనిచేస్తుంది. అలాగే చాలా బయో కంపెనీలో ఎస్కాటు, ఆర్కాటు, డీకాట్ అనేవి ఉంటాయి. దోమకి నల్లికి కాంబినేషన్ 2-2 డబల్ ప్యాకింగ్లో వస్తూ ఉంటాయి, అవి కూడా బాగానే పనిచేస్తాయి. అవి ఒక డోస్ కింద వాడుకోండి. ప్రతి డోసులో కూడా న్యూట్రియన్స్ యాడ్ చేయండి. మీ ఇంట్రెస్ట్ ఉంటే వాడుకోండి బయో ప్రోడక్ట్లు, లేకపోతే వదిలేసేయండి. ఈ మందులు కొట్టినప్పుడు, ఈ పెద్ద మందులు కానీ అచ్చం మెద్దాన మందులు కానీ కొట్టినప్పుడు బొబ్బర్ రాబోయిద్ది. అవి ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. Thank you friends, thanks for watching. జై హింద్.